నమస్కారం. శాకాహారి బిఏ వెజిటేరియన్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మనం శాకాహారి ప్రోగ్రాంలో శాకాహారం అంటే ఏంటి, అసలు శాకాహారి కింద ఎందుకు ఉండాలి, మాంసాహారం ఎందుకు తినకూడదు, ఇవన్నీ అంశాలు మన senior pyramid master Lakshmi Parvathi మేడంతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే madam, welcome to the show.
నమస్తే సార్, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు. అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీ పార్వతి, హైదరాబాద్, నిజాంపేట్.
ఎస్ మేడం, మనం శాకాహారి బిఏ వెజిటేరియన్ కార్యక్రమంలో ఉన్నాం madam. So first of all అసలు శాకాహారిగా ఎందుకు ఉండాలి అంటారు?
అసలు మన దేహం అనేది ఇది శాకాహారమే భుజించటానికి అనువుగా నిర్మాణం జరిగింది.
ఓకే.
దానికి విరుద్ధమైనది వేస్తే కనుక మనకి ఆయుష్ అనేది తరిగిపోతుంది. ఏది చెయ్యాలో అది చేయకుండా విరుద్ధంగా చేసినప్పుడే, మనం దానికి విరుద్ధంగా చేసినప్పుడే దాని ఫలితం అనేది మనం ఇది చేస్తూ ఉంటాము. మనం ఇదే శాకాహారం కోసమే మనము ఈ దేహం అందుకే పుట్టింది, మనం అదే తీసుకోవాలి.
ఓకే.
మనం శాకాహారం తీసుకుంటే మరి ఈ శాకాహారంతోనే ఏదైనా అసలు ముందు మనం ఆహారం ఏదైనా తీసుకున్నాము అంటేనే దాంతో మన మనసు ఏర్పడుతుంది. మెయిన్ మనం తీసుకునే ఆహారంతోనే మన మనసు అనేది ఏర్పడుతుంది. మరి మన ఈ శరీరాన్ని నడిపించేది ఆ మనసే కదా. మరి ఎంత అవినాభావ సంబంధం ఉంది. మనం ఆహారం అనేది శాకాహారం తీసుకున్నప్పుడు మరి ఎంత పర్ఫెక్ట్గా ఉంటాము. తీసుకునే ఆహారమే పర్ఫెక్ట్గా ఉంటే కనుక అప్పుడు మనకు మన మందులతో కూడా అవసరం రాదు. మన నిర్మాణమే అది, మన దేహ నిర్మాణమే శాకాహారంతో ముడిపడి ఉంది.
ఓకే. ఇది శాకాహారంకి మనం తింటే అది ఎంత సమయం పడుతుంది మేడం డైజెస్ట్ అవ్వడానికి? అదే అలాగే మాంసాహారం ఎంత సమయం పడుతుంది?
ఇదైతే 4 గంటలు, శాకాహారం అయితే 4 గంటలు అరిగిపోతుంది. ఇది మాంసాహారం అయితే 72 గంటలు పడుతుంది సార్ అరగటానికి.
అబ్బో.
అందుకనే అది అంత విరుద్ధంగా ఉండి అది మనకి రోగాలు రావటానికి ఎక్కువ కారణం అవుతుంది సార్.
ఓకే. అంటే మానవులు తినే ఆహారం శాకాహారం అంటారు.
మన దేహ నిర్మాణమే అది. మనం శాకాహారులం. ఆ నిర్మాణం దానికోసమే చేసింది. మనకి ఏం కూరలు లేవు కదా, మరి పులులు అవే ఉన్నాయనుకో, వాటి మరి నిర్మాణమే వేరుగా ఉంటుంది కదా. వాటికి మరి కూరలు అవి ఉంటాయి, అవి అలా చీల్చుకొని తింటాయి. మనకున్నాయి అలా లేవు కదా.
అది అంత తేడా ఉంటుంది. ఆ నిర్మాణంలోనే అది ఉందన్నమాట. అందుకని మనం ఆ విరుద్ధమైన పని అనేది చేయకూడదు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
Yes madam. అంటే ఈ చాలామంది ఏమంటారంటే కనుక ఈ మాంసాహారం తింటే కనుక మరి ఎంతో విటమిన్స్ వస్తాయి అనేసి అంటూ ఉంటారు చాలామంది.
హ్మ్. హ్మ్.
కొంతమంది డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
మరి ఈ అంశంలో మీరు ఏమంటారు?
మన శాకాహారంలో అంతకంటే విలువైనవి చాలా ఉన్నాయి.
హ్మ్.
మనము మన గురించి మనం తెలుసుకోలేక మనం అలా అనుకోవటమే కానీ, మరి స్ప్రౌట్స్ లాంటియి ఎందుకో ఇప్పుడు ఒక కోడిగుడ్డు అలా పోలుస్తారు.
హ్మ్. హ్మ్.
అయి ఒక నువ్వు లడ్డు అవి తింటే కూడా మరి అంత ఐరను, ఆ కాల్షియం అవన్నీ అందుతాయి.
హ్మ్.
మరి బి విటమిను అదే తినాలని ఏం లేదు.
హ్మ్.
మరి పచ్చి కూరగాయలు తింటూ, ఆకుకూరలు అన్నీ అలా తింటున్నామనుకో, మరి ఆ బి విటమిన్ అనేది కూడా చక్కగా అందుతుంది.
హ్మ్. హ్మ్.
మనకు ఉన్న సోర్సెస్‌లో మనం తెలుసుకోలేక అక్కడ ఏదో ఉందని భ్రమతో ఇదవ్వటమే కానీ, మన శాకాహారంలో అన్ని రకాలుగా విటమిన్స్ మరి మినరల్స్ అన్నీ ఏది కావాలంటే అది చక్కగా మనం చూజ్ చేసుకొని, అవి తింటూ ఉంటే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది.
Yes madam. అంటే చాలామంది ఏమంటారంటే కనుక మీరు మాంసాహారం తింటే కనుక ఒక జీవిని హింసించు తింటున్నారు అనేసి అంటారు.
హ్మ్.
కానీ శాకాహారం కూడా అది ఆ ఆకులు కానీ అలములు కూడా తీస్తుంటే వాటిల్లో కూడా జీవం ఉంటుంది కదా, మరి మీరు వాటిని కూడా హింసిస్తున్నారు కదా అని చాలామంది అంటూ ఉంటారు. మరి ఈ అంశంలో మీరు ఏమంటారు?
దానికి ఉంది సార్. ఇప్పుడు మొక్కలకొచ్చేటప్పటికి ప్రాణం ఉంటుంది.
హ్మ్.
కానీ వాటికి మనసుండదు.
హ్మ్.
అక్కడ బాధనేది దానికి తెలియదు.
హ్మ్.
ఇక్కడ మనము మొక్కల్ని ఏదన్నా చేస్తాము. ఒక కొమ్మ ఇరిస్తే మళ్ళీ తిరిగి కొమ్మొస్తుంది.
హ్మ్.
మనము ఇప్పుడు ఏంటంటే వాటికి గింజలనేది అదేదన్నా ఉంటాయి. మళ్ళా పునరుత్పత్తి చేయటానికి అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
మరి ఒక జంతువుని ఏదన్నా మనం చేశామనుకోండి, మరి ఒక కాలు ఇచ్చేసాము.
హ్మ్.
మళ్ళా తిరిగి కాలు పెట్టగలమా?
హ్మ్. హ్మ్. పెట్టలేం. హ్మ్.
పెట్టలేం కదా! మరి ప్రతీదీ అలాగే మళ్ళా అదే ప్లేస్‌లో మనం రీప్లేస్‌లో దాన్నేం చెయ్యలేం.
హ్మ్.
అంటిస్తాం ఏం చేయలేం.
హ్మ్.
పునరుత్పత్తి ఇంకో కాలు పుడుతుందా దానికి? పుట్టదు కదా!
హ్మ్. అవును.
ఇదనే తేడా ఉంటుంది. పైగా ఇప్పుడు మన శరీరంలో కూడా మరి గోళ్ళు ఇవి జుట్టు అలా ఉంటాయి కదా! వాటికి మరి చూడండి అవి పెరుగుతూ ఉంటాయి. మనం వాటిని కట్ చేస్తాం.
హ్మ్.
నొప్పుంటుందా?
హుహు.
ఉండదు కదా!
ఉండదు. హ్మ్.
మరి వాటికి కూడా అలా అన్నమాట. కొన్ని అనేది అంటే వాళ్ళు ఆలోచించుకోవాలి. వాళ్ళకి అలా అనిపిస్తుంది కాబట్టి అలా అంటారు.
హ్మ్.
కానీ ఏంటమ్మా అంటే అహింస పరమో ధర్మః అంటారు కదా!
హ్మ్.
మరి ఎదట మనిషిని హింస పెట్టడం అనేది కరెక్ట్ కాదు కదా!
హ్మ్.
మన అసల దేవుళ్ళని మరి ఇంత పూజిస్తాము. మన దేవుళ్ళు మనకి ఏం నేర్పుతున్నారు?
హ్మ్.
మరి శివుడున్నాడు, మెడలో పాముంటుంది.
హ్మ్.
పార్వతీదేవి ఉంటుంది, పులి మీద కూర్చుంటుంది.
హ్మ్.
కుమారస్వామి ఉంటాడు, మరి నెమలి వాహనం. వినాయకుడు ఎలుక. వాళ్ళంతా ఏం చేస్తున్నారు? ప్రతి జీవితో కూడా ఆ జంతువులతో కూడా మిత్రత్వం చేస్తున్నారు.
హ్మ్.
మనం నేర్చుకోవాలే. మరి అవి మన సాటి సోదరులే కదా! మనం అవన్నీ దాటుకొని వచ్చాం కదా!
హ్మ్.
మరి వాటి పట్ల మనం మిత్రత్వం జరపాలి, ప్రేమతో ఉండాలి కదా!
హ్మ్.
మరి వాటిని హింస పెట్టకూడదా? ప్రతి జీవిలోనూ ప్రాణం ఉంటుంది కదా! మరి.
హ్మ్.
మనము అలా ఆలోచించుకుంటూ ఉంటే అలా చెయ్యలేము.
అంటే చాలామంది చేపలు అవన్నీ తింటూ ఉంటారు. ఓన్లీ మేము చేపలే తింటామండి, మిగతా ఇంకేమీ తినం అనేసి అంటూ ఉంటారు.
హ్మ్.
మేము వెజిటేరియనే, కానీ మేము చేపలు ఒకటే తింటా ఉంటారు. మరి ఈ చేప తినే వాళ్ళందరూ కూడా మరి వెజిటేరియన్‌లోకి లెక్కలోకి వస్తారా మేడం? హ్మ్.
ప్రతి దాంట్లోనూ జీవం ఉన్నది. ప్రతి ఒక్కటి మన చెట్లల్లో కూడా అన్నిట్లో జీవం ఉంది.
హ్మ్.
ప్రతి కదలిక ఉన్నది జీవం ఉన్నదే కదా! ఆ జీవమే ప్రాణం కదా!
హ్మ్.
మరి ఒక ప్రాణిని హింసించటం అనేది ఎంత కరెక్టు?
హ్మ్.
ఇప్పుడు మన సునామీలు వద్దును మరి ఇవన్నీ మొరపెట్టుకుంటున్నాయి.
హ్మ్.
మరి ఆ సముద్ర జీవులన్నీ మమ్మల్ని రక్షించు అని.
ఓకే.
మరి అందరిలో చేంజ్ వచ్చినాడే అది మనలాంటి జీవులే.
హ్మ్.
ఆ హింస అనేది దేన్ని పెట్టినా హింసే.
హ్మ్.
అది.
భూమి పైన మానవుడు ఎంత జీవించే అధికారం ఉందో, అలాగే మరి ఈ పశుపక్షాదులు కానీ, ఈ యానిమల్స్ కానీ, ఈ బర్డ్ కింగ్డమ్ కానీ, అలాగే అక్వాటిక్ కింగ్డమ్ అంటే చేపలు, పీతలు ఇవన్నీ కూడా జీవించే అధికారం ఉందని కొంతమంది చెప్తూ ఉంటారు.
హ్మ్.
దీని గురించి మీరు ఏమంటారు? మీ అభిప్రాయాలు ఏంటి?
మరి సత్యం సార్. జీవం ఉన్న ప్రతి ఒక్కటి మనం అంచెలంచెలుగా ఎదిగినాళ్ళమే కదా! ఆ స్టేజీలన్నీ దాటుకొని ఇక్కడ మానవ జన్మ దాకా వచ్చాం కదా!
హ్మ్.
మరి.
యెస్.
ఆ ఖనిజ సామ్రాజ్యము, వృక్ష సామ్రాజ్యము, మరి జంతు సామ్రాజ్యము దాటి మానవ సామ్రాజ్యంలో అడుగుపెట్టాం కదా!
యెస్.
ప్రతి జీవికి మరి జీవించే హక్కుంది. మరి జీవించే హక్కు ప్రతిదానికి ఉన్నప్పుడు మనం ప్రాణం పోయలేనప్పుడు ప్రాణం తీసే హక్కు లేదు కదా!
హ్మ్.
ప్రతి దానికి ఉంది.
హ్మ్.
అది ప్రతి ఒక్కళ్ళము మనం గుర్తించాలి.
మేడం, చాలామంది ఏమంటారంటే కోడిగుడ్డు అది శాకాహారియా? లేకపోతే అది నాన్ వెజిటేరియన్‌లోకి వస్తుందంటారా?
నాన్ వెజ్ కిందే వస్తుంది సార్.
హ్మ్.
అదనేది కరెక్ట్ కాదు.
హ్మ్.
అదే మనం అందులో కాల్షియం ఉంటుంది, ఇది ఉంటుంది, ఏదో చెప్తారు కదా! ఏయో రకరకాల బెనిఫిట్స్ చెప్తారు.
హ్మ్.
కానీ శాకాహారులుగా అది మాంసాహారం కిందకే వస్తుంది. పొరపాటున కూడా దాన్ని మనం ముట్టకూడదు.
తర్వాత ఈ మధ్యన కోళ్ళు పెంపకం దాంట్లో కూడా అది ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేసి ఒక కోడిని లావుగా తయారు చేసి దాన్ని మరి ఎంతో బాధపెట్టి దాన్ని చంపి అమ్మడం జరుగుతుందన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
దీని మూలంగా ఆ కోడి మరి ఎంతో బాధపడుతూ చనిపోతుంది.
హ్మ్.
ఆ తిన్న వాళ్ళకి ఇంకా ఇంకా ఎంతో బాధ కలుగుతుంది.
హ్మ్.
అంటే ఈ మాంసాహారం తినే వాళ్ళందరికీ కూడా వాటిలో ఈ కోడిలో మేకలో ఉన్న రోగాలు కూడా వాళ్ళకి ట్రాన్స్ఫర్ అవుతుందంటారా?
హ్మ్. అది తప్పకుండా అవుతుంది సార్. అవి ఎంత బాధపడతాయి, ఎంత ఆక్రోదన ఉంటుంది. దాని బాధ మరి వాటికి భయము, ఏమీ చెయ్యలేని నిస్సహాయత.
హ్మ్.
అసల దాని బాధ ఎలా ఉంటుంది? మనలాంటి ప్రాణే అది. ఇప్పుడు మన దాకా వస్తే ఆ బాధ మనం ఎంత అనుభవిస్తామో, అది సేమ్ అంత బాధ అనుభవిస్తుంది.
హ్మ్.
మరి ఆ ఎమోషన్స్ అన్నీ మనకు క్యారీ అవుతాయి.
హ్మ్.
అది తప్పకుండా ఉంటుంది మన మీద ప్రభావం అనేది. మరి ఇప్పుడు వాటి ఎక్కువగా గుడ్లు పెట్టటం కోసం అదన్నీ ఇంజెక్షన్స్ అయన్నీ ఇస్తారంటారు గదా!
అవును.
అది దాని శరీరంలోకెళ్తాయి.
హ్మ్.
అది మనం తిన్నప్పుడు అవి మనకు కూడా క్యారీ అవుతాయి కదా!
హ్మ్.
ఏ విధంగా చూసినా గూడా అయన్నీ కరెక్ట్ కాదు.
మేడం, చాలామంది ఈ మధ్యన చాలా మోడర్న్ కల్చర్ అనేసి అంటున్నాం.
హ్మ్.
చాలామంది మష్రూమ్ తింటూ ఉంటారు. మరి ఆ మష్రూమ్ని ఎలాగ మేడం, అది శాకాహారి కింద పరిగణనలోకి తీసుకోవాలా? లేకపోతే మాంసాహారం కింద పరిగణనలోకి తీసుకోవాలా? అసలు ఎలా తీసుకోవాలి మేడం మష్రూమ్ని?
అది కూడా మనం అనేది అవాయిడ్ చేస్తూ ఉంటాము.
హ్మ్.
అది మన పిఎస్ఎస్ఎంలో అసలా అసల వద్దని చెప్పారు.
పత్రిజీ గారు వద్దని చెప్పారు.
మనం దాన్ని అవాయిడ్ చేసేసాము. దాన్ని వాడము.
హ్మ్.
అలాగే మన వెల్లుల్లి గూడా మనము అవాయిడ్ చేసేస్తాము.
హ్మ్.
మైక్రో ఓవెన్‌లను గూడా మనం అవాయిడ్ చేసేస్తాము.
హ్మ్.
మన విధానం అనేది ఏంటమంటే శాకాహారం అనేది అమృతాహారము.
హ్మ్.
మ్యాక్సిమం ఫ్రూట్సు పచ్చివిగా ఒక వండుకున్నయి సగం తిన్నా కనీసం సగం ఒక పచ్చివేమన్నా తినాలి.
హ్మ్.
ఒకరోజు అలా ఉంటే మళ్ళా ఒకరోజు ఓన్లీ ఫ్రూట్స్‌తో, మళ్ళా ఒకరోజు ఓన్లీ జ్యూస్‌తో, ఒకరోజు మరి ఉపవాసంతో ఇలా మనమనేది మన బాడీ మీద ఆ శాకాహారంతో మనం అనేది ఈ నియమాలన్నీ పాటిస్తూ ఉంటే గనక ఎంతో ఆరోగ్యంగా ఉంటారు.
హ్మ్.
పత్రిజీ గారు నో డాక్టర్ నో మెడిసిన్ అంటారంటే ఏంటంటే మనం ఇవన్నీ అవలంబించినప్పుడు అసలు ఆ డాక్టర్ అవసరం ఉండదు.
హ్మ్.
మన ఆహార నియమాలు ఈ శాకాహారం అని మనం కరెక్ట్‌గా పాటించాము అంటే మనకు ఆ పరిస్థితి రాదు.
హ్మ్.
ఇదనేది బాగా మనం ఎంత ఫాలో అవుతూ ఉంటే గనక, అంటే ఒక్క మాటలో చెప్పినట్టు ఉంటుంది పత్రిజీ గారు. దాని వెనకమాల చాలా ఉంటుంది.
హ్మ్.
ఒక శాకాహారమే అన్న మాట ఉంది. దీని వెనకమాల మరి ఎంత ఆరోగ్యం దాగుంది.
ఎస్.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
మెడిసిన్ వద్దు అంటారు. అది అవసరమైనప్పుడు వాడతాము. కానీ మన అలవాట్లు మార్చుకున్నామనుకుంటే, మనం ఈ శాకాహారంలో ఉంటే మనకు ధ్యానం ఎంతో బాగా కుదురుతుంది.
హ్మ్.
దానికి దానికి లింకప్. ఎందుకంటే మనసుకు మనము ఆవేశంగా ఉన్నామనుకోండి, శ్వాసలు ఎక్కువ నడుస్తూ ఉంటాయి. మనం ప్రశాంతంగా ఉన్నామనుకోండి, మరి శ్వాసలు తక్కువ నడుస్తూ ఉంటాయి. మరి ఈ ఆహారానికి దానికి కూడా ఎంతో అవినాభావ సంబంధం ఉంటుంది.
హ్మ్.
ఓకే.
మనము ఈ మసాలాలు అవి ఇవి అలాంటివి తిన్నా కూడా మనకి తేడా ఉంటుంది. ఆ శ్వాసలు అది అరిగించుకోవటానికి శ్వాసలనేది ఎక్కువ నడుస్తాయి. అదే శాకాహారం తినిస్తే కనుక శ్వాసలు తక్కువ నడుస్తాయి.
ఓకే.
మనం దేహం పట్ల కూడా మనము ఆ మధ్య మార్గం అన్నిట్లో ఏది అతి ఉండకూడదు. ఆహారం తీసుకునే విషయంలో కానీ, మరి శరీరానికి రెస్ట్ ఇచ్చే విషయంలో కానీ మనం అంతే కదా! బుద్ధుడి మార్గం మధ్య మార్గమే పాటిస్తూ ఉంటాం కదా! మిడిల్ పాత్ అన్నిటికి మనం. అదనేది ప్రతిదానికి వర్తిస్తుంది.
అంటే మనం ఈ శాకాహారం తింటున్నాం, బాగానే ఉంది. కానీ మన ఏంటంటే ఎప్పటికప్పుడు వండుకు తినేయాలా, లేకపోతే మనకి ఈ మధ్యన ఫ్రిడ్జ్ అవన్నీ కూడా ఉన్నాయి. ఫ్రిడ్జ్లో వండుకుని ఒక 2 రోజులు అట్టే పెట్టుకుని 2 రోజుల తర్వాత తిన్నాకని మనకి అంతే ఆరోగ్యం ఇస్తుందంటారా శాకాహారి భోజనం అయినా సరే?
లేదు సార్. మనం ఎప్పుడూ ఫ్రెష్‌గా వండుకొని తినాలి. ఎప్పటిదప్పుడు తినాలి. ఫ్రిడ్జ్‌లో పెట్టుకొని తినటం అనేది అసలు కరెక్ట్ పద్ధతి కానే కాదు. అంటే ఈ మధ్య కాలంలో మనము అలా చేస్తూ ఉన్నారు. అది మనకి అనారోగ్యంలో కారణం మెయిన్ అదొకటి. ఈ ఫ్రిడ్జ్‌లొచ్చిన తర్వాతే మనకి ఈ అనారోగ్యాలు కూడా ఎక్కువైపోతున్నాయి.
ఓకే.
అలా ఉండకూడదు. ఎప్పటిదప్పుడు ఫ్రెష్‌గా వండుకొని తినాలి. ఈ అంతా మనకి కడతాల్లో అంతమంది వేల మందికి పెట్టినా కూడా చూడండి మనకు వేడి వేడిగా పెడతారు. అది వండుకునేది కూడా మనం శ్రద్ధగా వండుకోవాలి. రుచికరంగా వండుకోవాలి. తినేటప్పుడు కూడా చాలా ఇంట్రెస్ట్‌గా తినాలి. మనము ఎన్ని రుచులైతే అందులో ఏస్తామో ప్రతి రుచిని ఆస్వాదించాలి. మనం ఎంత ఆస్వాదిస్తూ తింటే అవి మన శరీరానికి అంత బాగా వంట పడతాయి. ఆహారం అనేది వండుకోవటం ఒక పద్ధతి. మరి దాన్ని చక్కగా తినటం అనేది అన్నీ మనం ఎంతో శ్రద్ధతో, ప్రేమతో చేయాలి. ఎవరికన్నా వడ్డన చేసినా గూడా మనము ఆ ప్రేమతో వడ్డన చేస్తే వాళ్ళల్లో గూడా ఆ వైబ్రేషన్స్ అనేది, ఆ ప్రేమ అనేది వాళ్ళకి కూడా మన ద్వారా క్యారీ అవుతుంది ఆ వైబ్రేషన్స్.
Yes madam. అంటే మనం శాకాహారి ఫుడ్ తినాలని మీరు చెప్పారు, శాకాహారి తింటారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ఏంటంటే మన శాకాహారి రైస్ తీసుకున్నా లేకపోతే వీట్ తీసుకున్నా రకరకాలు తీసుకున్నా ఈ పెస్టిసైడ్స్ అన్నది ఎక్కువ యూస్ చేయడం జరుగుతుంది.
హ్మ్.
సో ఈ పెస్టిసైడ్స్ కూడా భూమిలోకి వెళ్ళి మన తినే పదార్థాల్లో కూడా కల్తీ అయిపోతున్నాయి.
హ్మ్. హ్మ్.
సో మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి ఏం తింటే మంచిదంటారు?
హ్మ్. ఇది అనేది అది తప్పకుండా దాని ప్రభావం ఉంటుంది సార్. ఈ రసాయనాలన్నీ మన శరీరంలో చేరి ఇన్ని రోగాలకి కారణం అదే అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనకి ఎరువులు లేకుండా చేస్తున్నారు వ్యవసాయం.
అంటే పెస్టిసైడ్స్ లేకుండా చేస్తున్న వ్యవసాయం, ఆర్గానిక్ అంటున్నారు.
పెస్టిసైడ్స్ లేకుండా చేస్తున్నారనమాట. ఎనకటి ఆర్గానిక్ అంటున్నారు. ఆ ఎరువులతోనే చేస్తున్నారు. ఎనకటి పద్ధతికి మళ్ళా వచ్చారనమాట. మళ్ళా ఆ ఎనకటి చిరుధాన్యాలకి ప్రిఫరెన్స్ ఇవ్వటం.
అలా ఆ పద్ధతికొచ్చారు. అది కరెక్ట్ విధానం సార్. మళ్ళా వెనకటి రోజులకే వెళుతున్నాం మనం. ఇప్పటి నుంచి ఇంత మోడర్న్ మోడర్న్ అనుకున్న వాళ్ళ వల్ల కూడా మళ్ళా ఈ పరిస్థితులన్నీ ఎదుర్కొంటూ మళ్ళా ఆ వెనకటి రోజులకి ఆ ఆర్గానిక్ ఫుడ్ కోసమే ఇప్పుడు అందరూ ఎంత డబ్బు ఖర్చు పెట్టైనా అవే కొనుక్కుంటున్నా. అవే ఆరోగ్యం. ఎందుకంటే మనం ప్రకృతి నుంచి వచ్చిన వాళ్ళం, ప్రకృతి సిద్ధంగా పుట్టిన వాళ్ళం. ఆ ప్రకృతికి దూరం అయ్యే కొందికి మనకి ఇవి వస్తున్నాయి అని మనం ఎప్పుడైతే గ్రహించుకుంటామో, మనం ప్రకృతికి ఎప్పుడైతే దగ్గర అవుతూ ఉంటామో మన ఆరోగ్యం సెట్ అవుతుంది. మనం దైవానికి దగ్గర అయిపోతాము. అసలు ఆ ప్రకృతే కదా మన శరీరం అంటేనే మరి ప్రకృతితో నిర్మాణమైందే. దానికి ఎందుకు హాయిగా ఉంటుంది. మనం ఎన్ని ఏసీలు వేసుకొని ఏం వేసుకొని ఇక్కడ కూర్చున్నాం అనుకుండదు. మరి ఆరు బయటికి వెళ్ళంగానే ఎంత రిలాక్స్ ఫీల్ అవుతాం. ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తేనే ఆనందం వస్తుంది. మరంతే.
Yes madam. అంటే మనం చాలామంది ఏమంటూ ఉంటారంటే ఈ మేకల్ని గొర్రెని పెంచుతూ ఉంటారు కదా, వీటికి ఎంతో ఉత్పత్తి ఇవ్వాల్సి వస్తుంది, అంటే నీళ్ళు ఇవ్వాల్సి వస్తుంది, వాటికి గడ్డది ఇవ్వాల్సి వస్తుంది. మరి ఇవన్నీ రిసోర్సెస్ అన్నీ కూడా చాలా మటుకు వేస్ట్ అయిపోతున్నాయి. సో అల్టిమేట్గా ఏం జరుగుతుంది, ఇవన్నీ వాటికి తినిపించి వాటికి మేత కింద వేసిన తర్వాత వాటిని చంపుకుని తినేస్తున్నాం. సో ఫైనల్గా మనకి అవుట్పుట్ ఏం మిగలట్లే. అంటే మన రిసోర్సెస్ అంటే నీళ్ళు, ఈ అతనికి వాటికి తినే పదార్థం కింద వేస్తున్న గడ్డి ఇవంతా కూడా బూడిదలో పోసిన పన్నీర్ కింద అయిపోతుంది. సో మరి ఈ అంశంలో మీరేమంటారు?
అది చాలా కరెక్ట్ కాదు. ఎందుకమ్మా అంటే ఇప్పుడు మనం సొంత బిడ్డలా దాన్ని పెంచుతున్నావు, నువ్వు గడ్డి పెడుతున్నావు, నీరిస్తున్నావు, మరి టైం టు టైం అన్నీ చేస్తున్నావు. ఇంత చేసి అది జంతువు నేను వేరు అది వేరు అనుకుంటున్నావు. అది కరెక్ట్ కాదు. అది నీ భ్రమ. మనము ఆ స్టేజ్ నుంచే వచ్చాము. ఇప్పుడు మనము మానవులం అయ్యామని దాన్ని వేరుగా అనుకోకూడదు. అది మన బిడ్డ లాంటిదే. మన బిడ్డనైతే మనం అలా చేస్తామా మరి?
చెయ్యం.
చెయ్యం కదా. మరి అలా మనకి అది వేరు మనం వేరు అనుకుంటున్నాం కాబట్టి ఈ భావన వస్తుంది. మెయిన్ కాజ్ అది.
అంటే ఒక మహాన్ వ్యక్తి, ఒక గొప్ప వ్యక్తి ఏమన్నారంటే కనుక, ఈ కబేలా ఖానా ఉన్నంత కాలం ఈ భూమిపైన యుద్ధాలు జరుగుతూ ఉంటాయి అంటారు. కబేలా ఖానా అంటే మన స్లాటర్ హౌసెస్. స్లాటర్ హౌసెస్ ఉన్నంత కాలం ఈ భూమిపైన యుద్ధం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. సో మరి మీ యొక్క భావాలేంటి ఈ యొక్క సెంటెన్స్ పైన?
మరి అంతే, అది సత్యం. మరి ఎక్కడైతే హింస జరుగుతూ ఉందో దాని ప్రభావం ఎక్కడికి పోతుంది? మరి ఈ వైబ్రేషన్స్ అన్నీ పైకి వెళతాయి కదా, మరి అటు ఆక్రోధన ఎక్కడికి పోతుంది?
అంటే మన అలాంటి కర్మ జరుగుతుంది కాబట్టి కర్మ సిద్ధాంతం ప్రకారం మానవులు కూడా ఒకళ్ళు ఒకళ్ళు దెబ్బలాడుకుని చస్తున్నారంటారా?
మరంతే. మరంతే కదా సార్. ఇప్పుడు ఏదన్నా కానీ మనము మన నోటి నుంచి ఒక మాట పోయిందంటే అది మరి పైకి పోయి అదే చక్రం తిరిగొస్తుంది కదా!
హ్మ్. హ్మ్.
మరి అటు ఆక్రోదన పైకి ఎళ్తుంది కదా!
అవును.
మరి వాటి బాధ.
హ్మ్.
మరి అన్నీ అలా జరగటానికి ఇదే వస్తాయి. మనం శాకాహార ర్యాలీలు ఎందుకు జరుపుతూ ఉంటాము? ఎందుకనే మనము ఒకనాటికైనా మరి ఈ మంచి అనేది తిరిగి రిపీట్ అవుతుంది.
హ్మ్.
ప్రతి జీవిలోనూ మరి దేవుడున్నాడు, ప్రతి చేపలోనూ దేవుడున్నాడు, ప్రతి మేకలోనూ దేవుడున్నాడు.
హ్మ్.
ఇలా నినాదాం ఎందుకు చేస్తూ ఉంటాము?
హ్మ్.
ఈ వైబ్రేషన్స్ అన్నీ చేరి ఒకరోజు శాకాహార జగత్తు వస్తుంది, ధ్యాన జగత్తు వస్తుంది, పిరమిడ్. ఎందుకు ఇలా మనము చేస్తూ ఉన్నాము? ఈ వైబ్రేషన్స్ అన్నీ పోయి ఒకనాటికి అవి మనకు తిరిగి వస్తాయి, తప్పకుండా వస్తాయి.
హ్మ్.
ప్రతి ఆలోచన కూడా ఆలోచన లోకానికి వెళ్ళిపోతుంది, అది మనకి రిపీట్ అవుతుంది, ఏదో ఒక రోజు రిపీట్ అవుతుంది.
హ్మ్.
మనం మరి మంచి మంచి థాట్స్ చేస్తూ ఉంటే గనక అవి రిలీజ్ అవుతాయి, మరి అదే మన దగ్గరికి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అలా చేద్దాము అన్న భావంతోనే మనం ఇలా ముందుకు వెళుతూ ఉన్నాము.
మరి శాకాహార ర్యాలీలు చేస్తే కనుక, మరి శాకాహారం గురించి చెప్తూ ర్యాలీలు చేస్తే దాని ఒక ప్రభావం ఎంతవరకు ఉంటుందంటారు?
తప్పకుండా ఉంటుంది సార్.
హ్మ్.
ఎవరికి ఎక్కడ టచ్ అవుతుందో తెలీదు.
హ్మ్.
చెప్తున్నా కదా, లేట్ అయితే అవ్వచ్చు.
హ్మ్.
ఇప్పుడు కర్మ సిద్ధాంతం అంటాము, ఏదో ఒకరు చేసింది ఈరోజు అనుభవిస్తున్నాం కదా.
హ్మ్.
మరి ఈరోజు మనం చేసేది ఒక రోజుకి మరి మన ముందుకు వస్తుంది, తప్పకుండా అవుతుంది.
హ్మ్.
మనం చూస్తూ ఉన్నాం, మనం చూస్తూ ఉండంగా మరి ధ్యాన జగత్ అనేది మరి ఎంత ఇంప్రూవ్ చేస్తున్నాం, మరి ఎన్ని పిరమిడ్లు వస్తున్నాయి, మనం ప్రత్యక్షంగానే చూస్తున్నాం కదా.
ఎస్. హ్మ్.
ఉంటుంది ప్రభావం. ఇంకా 10 ఏళ్లలో వచ్చేటప్పటికి ఇంకా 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 మరి కంప్లీట్ కావచ్చు.
హ్మ్.
ఏదో ఒకరోజు గ్యారంటీ కంప్లీట్ అవుతుంది. అవన్నీ అయినప్పుడు ఇదెందుకు అవ్వదు?
హ్మ్.
తప్పకుండా అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే వాటికి ఆ వైబ్రేషన్స్ ఉంటాయి కదా, మరి ఆ పవర్ అనేది ప్రతి మాటకి పవర్ ఉంటుంది.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఎస్ మేడం, మీరు అన్నట్టుగా మరి చాలామంది ఈ శాకాహార ర్యాలీ ద్వారా ఈ శాకాహారమే సస్య ఆహారం అన్నది చెప్పడం ద్వారా మరి ఎంతోమంది పిరమిడ్ మాస్టర్ అంటే మన పిఎస్ఎస్ఎం మూవ్మెంట్లో కూడా చాలామంది మాంసాహారుల కింద ఉండేవారు, వాళ్ళందరూ శాకాహారుల కింద అయ్యారు. సో మీరు అన్నట్టుగా రాబోయే కాలంలోనే ఒక అద్భుతమైన శాకాహార జగత్తుకి తీసుకురావడానికి ఇవన్నీ చేస్తున్న కార్యాల్లో అన్నీ ఒక నాంది కింద అవుతుంది అని నేను కోరుతున్నాను. సో ఫైనల్గా మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి మేడం మా పిఎంసి ప్రేక్షకులు శాకాహారం పైన?
ఫ్రెండ్స్ అందరికీ ఒకటే విజ్ఞప్తి, మనం ఈ దేహం అనేది ఆ శాకాహార నిర్మితమైంది, దానికి అనువుగా ఉంది.
మని అహింసా పరమో ధర్మః. మనము ఆలోచించుకుందాము, మన సాటి జీవులని హింసిస్తే కానీ మనకి ఆహారం రాని పరిస్థితులు ఏమీ లేవు. మనకి అన్ని రకాల ఆహారాలు అందుబాటులో ఉన్నాయి. లేనప్పుడు ఏదో జరిగింది, అది తీసేయండి. ఇప్పుడు అనేది మనకి అన్నీ అందుబాటులో ఉన్నాయి. మనమనేది మన సాటి జీవుల్ని ప్రేమిస్తూ ఉంటే గనక మనము ఎంతో ఉన్నతంగా ఎదుగుతాము. మనము ఎదిగే కొందికి మన భూమి అనేది, మన శరీరమే ఒక భూమి. మనం ఎంత ఉన్నతంగా ఎదిగితే మన భూమి కూడా అంత బాగా ఉన్నతంగా ఎదుగుతుంది. అందరూ బాగా ఉంటే గనక మరి వసుదైక కుటుంబం అవుతుంది.
మరి ఎంతో అద్భుతంగా మీరు శాకాహారి బిఏ వెజిటేరియన్ కార్యక్రమంలో మరి ఎంతో జ్ఞానాన్ని, శాకాహారి కింద ఎందుకు ఉండాలి, శాకాహారం వల్ల ఎటువంటి లాభాలు ఉన్నాయి, అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా శాకాహారి కింద మారాలి, అలాగే చేస్తున్న ఈ ఒక సంకల్పాలు, తర్వాత వెజిటేరియన్ ర్యాలీస్ కూడా మరి ఎంతో దోహదపడతాయనేది మీరు ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని ఇచ్చారు. ఈ జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు.
బ్రహ్మర్షి పత్రిజీ గారికి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. స్వర్ణమాల మేడంకు కూడా చెప్పుకుంటున్నాను. అదేవిధంగా నన్ను ఈ ధ్యానంలో తీసుకొచ్చిన వంశీ మాస్టర్కి thank you, thank you.
So ఇదండి ఇవాల్టి శాకాహారి బిఏ వెజిటేరియన్ కార్యక్రమం ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.